హాయ్ అండి, అందరికి నమస్తే. Welcome back to my channel. నేను మీ తేజస్విని. మన ఛానల్ కనుక కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మన టాపిక్స్ పై మీ అభిప్రాయాన్ని తెలియజేయాలనుకుంటే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. మనం ఎంత కష్టపడుతూ ఉంటామో నిద్ర లేచిన కాడి నుంచి అంతే కష్టానికి ఫలితంగా వాళ్ళు అంత మోసం చేస్తూనే ఉన్నారు. మనం ఎంత మోసపోతున్నామో అంత మోసం చేస్తూనే ఉన్నారు. విశాఖపట్నంలో జరిగినటువంటి ఈ యొక్క సిచ్యువేషన్ నిజంగా చాలా బాధగా అనిపిస్తుంది. ఒక చీటీ పేరుతో, చీటీ బెదిరింపులతో, చీటీ కట్టలేదన్న ఉద్దేశంతో ఇంటిపైకి వెళ్ళి బెదిరించి, బెదిరింపులు కొనసాగిస్తూ, బ్లాక్మెయిల్స్ చేస్తూ, ఎలా అంటే అలా మాట్లాడుతూ, వాళ్ళకి వచ్చినవన్నీ మాట్లాడి వాళ్ళని నిజంగా చాలా బాధ పెట్టి ఈరోజు భయంకరంగా వాళ్ళని వాళ్ళ కుటుంబంలో నుంచి మరణానికి పాల్పడడానికి కారణమయ్యారు కొంతమంది చీటీ మోసగత్తెలు. ఎస్, మోసగత్తెలనే చెప్పాలి. కొంతమంది మోసగత్తెలు అయితే కొంతమంది మోసగాళ్ళు అవుతున్నారు. ఈ కేవలం చీటీలు వేసేవాళ్ళు. ఇలా చీటీ చాలా మంది ప్రాణాలు కోల్పోతున్నారు ఇట్లాంటి బెదిరింపుల వల్ల. ఒక నెల కట్టలేదంటే ఏం పోయింది, నీ దగ్గర ఉంటే కట్టు, కట్టడానికి కదా నువ్వు యజమానిగా ఉన్నావు చీటీకి. మరి అలా లేనప్పుడు నువ్వు ఎందుకు బెదిరింపులు చేస్తావు? ఎస్, నీ కాడ కూడా కట్టలేనప్పుడు మీరు ఏదైనా ఉన్నప్పుడు కఠినంగా ఫస్ట్లోనే చెప్పుకోవాలి. ఒక్క నెల కూడా నేను కట్టలేను, ఒక్క నెల కూడా నేను అడ్జస్ట్మెంట్ చేయలేను అన్నప్పుడు నువ్వు ఓనర్గా ఎందుకు చీటీల విషయంలో? ఒక నెల వాళ్ళు కట్టలేనప్పుడు నువ్వు మెయింటైన్ చేసేదానికే కదా నిన్ను ఓనర్గా పెట్టుకుంది, నువ్వు ఓనర్గా ఉన్నావు నిలబడి. సో ఇక్కడ ఏదేమైనప్పటికీ ఇలా బెదిరింపులు కొనసాగుతూనే ఉన్నాయి. వాళ్ళు ఆ వేధింపులకు తట్టుకోలేక వాళ్ళ భార్య ఎవరైతే ఉన్నారో చీటీలు వేసిన ఆవిడ వాళ్ళ ఇంటికి వెళ్ళి బ్రతిమలాడుకున్న విషయం మనకు తెలుస్తుంది. కానీ అక్కడ ఏం జరిగిందంటే ఆవిడ కొన్ని వీడియోలు అయితే తీసుకుందంట. అక్కడ వాళ్ళని బ్రతిమలాడుతూ అంటే ఈ ఒక్క నెల ఆగండి, నెక్స్ట్ మంత్ అయితే పే చేస్తాము అనేటటువంటి విషయాలు మనకి తెలుస్తున్నాయి. కానీ వాళ్ళు ఎంతవరకు కూడా వాళ్ళు ఒప్పుకోకుండా ఉండడం వలన ఆవిడ నేరుగా అక్కడ వాళ్ళ ఇంటికే వెళ్ళి అక్కడ వాళ్ళతో మాట్లాడుతున్నట్టుగానే ఉండి వీడియో అనేది రికార్డ్ చేసిన తర్వాత ఫోన్ కూడా అక్కడే పెట్టేసి నేరుగా వాళ్ళ రూమ్లోకి అయితే వెళ్ళిపోయి హ్యాంగ్ చేసుకున్నారంట. అక్కడికక్కడే ప్రాణం అయితే కోల్పోయారు. నిజంగా చూసారా ఇలాంటి పరిస్థితులు ఎందుకు వస్తున్నాయి? తీసుకున్నటువంటి నిర్ణయం ఈరోజు వాళ్ళ కుటుంబం మీద ఎంత వాళ్ళ కుటుంబం ఈరోజు నలిగిపోతున్నారు అనేది ఇలా చేసుకునే వాళ్ళకి కొంచెం కూడా ఆలోచన అనేది ఎందుకు ఉండదు అనేది నా ఉద్దేశం. ఎందుకంటే ప్రతి ఒక్కటి మనం ఇంట్లో ఏది చేయాలన్నా, ఒకటి కొనాలన్నా, ఏదన్నా ఒకటి చేయాలన్నా సరే, ఇంట్లో ఎలా మనం మెయింటైన్ చేయాలన్నా మనం ఇంత ఆలోచిస్తామే ఏదైనా ఒక పనికి. అలాంటిది మనం లేకపోతే మన కుటుంబం ఏమవుతుంది, మన పిల్లలు ఎలా ఉంటారు, మన పిల్లల్ని ఎవరు బాగా చూసుకుంటారు, నాలాగా నా పిల్లల్ని ఎవరు చూసుకుంటారు, నా ఇంట్లో నా తల్లిదండ్రుని ఎవరు చూసుకుంటారు, నా హస్బెండ్ని ఎవరు చూసుకుంటారు, ఇలాంటివి మీరు ఎందుకు ఆలోచన అనేది చేయలేకపోతున్నారు? కేవలం మీ ప్రాణం పోతే సరిపోతుందా? మీ మీద నమ్మకంతో, మీ మీద మీ మీద ప్రేమతో నమ్ముకునేటటువంటి మీ కుటుంబాల గురించి మీరు ఎందుకు ఆలోచించడం లేదనేది నా క్వశ్చన్. అసలు నిజంగా చెప్పాలంటే వాళ్ళు రైటే, వాళ్ళు బెదిరించారు కరెక్టే, నేను కూడా కాదని నేను చెప్పను. మీ ఇంట్లో వాళ్ళతో మీరు కూర్చొని మాట్లాడుకొని ఈ విధంగా నాకు బెదిరింపులు వస్తున్నాయి, నేను ఆ మాటలు తీసుకోలేకపోతున్నా, మన దగ్గర డబ్బులు లేవు, మనం ఎలా చేయాలి అనేటటువంటిది మీరు కూర్చొని ఫ్యామిలీతో మాట్లాడుకోండి. మీ దగ్గర లేవు అన్నప్పుడు మీరు చెప్పినా కూడా వాళ్ళు విన్నప్పుడు మీరు పోలీసుల సహాయం తీసుకొని ఏదన్నా మాట మీరు చెప్పచ్చు. కానీ ఈ విధంగా మీరు మీకై మీరే నిర్ణయాలు తీసుకొని ఈరోజు మీ కుటుంబాన్ని నష్టపోయేటటువంటి పనులు మాత్రం దయచేసి కొంతమంది ఆడవాళ్ళు చేయకూడదని నా ఉద్దేశం. ఎందుకంటే మీరు మీ పాటికి మీరు ప్రాణం అక్కడికక్కడే తీసుకున్నారు, అయిపోయింది. మీ పిల్లల పరిస్థితి ఏంటి? రేపు మీ పిల్లల్ని ఎవరు చూస్తారు? మీ పరిస్థితి, మీ ఫ్యామిలీ పరిస్థితి ఏంటి చెప్పండి. మీరు డబ్బు మోసపోయారు నిజమే, అయినా సరే ధైర్యంగా నిలబడి దాన్ని సాధించుకోవాలే కానీ ఈ విధంగా ప్రాణాలు కోల్పోవడం అనేది నిజంగా చాలా అసలు ఇది కరెక్టే కాదు నాకు తెలిసిన కాడికి. సెన్సిటివ్గా ఆలోచించడం వల్ల ఈ రోజున ఇంత అనార్థానికి గురితీసింది. కాబట్టి చీటీలు ఎవరైనా నిజంగా ఆడవాళ్ళు ఎంతో ఆలోచన చేసి మనకు ఎంత వస్తుందో అందులో మనం ఇంట్లో ఎంత ఖర్చు చేసుకుంటున్నామో అంత తగ్గ కొంత అమౌంట్ అయినా మనం సేవ్ చేసుకోవాలన్న ఉద్దేశంతో ఆడవాళ్ళు వేస్తూ ఉంటారు కొంతమంది చీటీలు. అలాంటి వాళ్ళని నిజంగా ఎలా అండి మీరు మోసం చేయాలనిపిస్తుంది కొంతమంది మోసగత్తెలకి నాకు అర్థం కాదు. నిజంగా వాళ్ళు ఎంత కష్టపడి మీకు నెల నెల వాళ్ళ కష్టం మొత్తం తెచ్చి మీ చేతుల్లో పెడుతున్నప్పుడు మీరు ఎలా మీకు మోసం చేయాలనిపిస్తుంది? ఆ డబ్బు తిని మీరు ఆ డబ్బుతో పారిపోయి మీరు మనశ్శాంతిగా బతకగలుగుతారా? మనశ్శాంతిగా ఉండగలుగుతారా? ఆరోగ్యంగా ఉండగలుగుతారా? నలుగురిలో ప్రతి ఒక్కరిని ఇలాంటి అమాయకమైనటువంటి ఆడవాళ్ళని మోసం చేయాలి, అమాయకమైనటువంటి కుటుంబాలని మోసం చేసి ఆ డబ్బుతో మీరు ఏం ఉద్ధరించాలని ఇలా కొంతమంది డబ్బు తీసుకొని పారిపోవడం, కొంతమంది ఏదంటే నువ్వు చీటీ వేయలేదు అనేటటువంటి ఈ చీటింగ్ మాటలు ఇలా మాట్లాడడం, ఇదంతా మీకు కరెక్ట్ అనిపిస్తుందా? చీటీ వేసేటటువంటి ఓనర్లకి ఎవరైతే మోసం చేసేటటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళకి మాత్రమే చెప్తున్నా, వాళ్ళకే కాదు ఇంకెవరైనా కూడా చీటీ వెయ్యాలి అంటే కనుక ఖచ్చితంగా మీరు చిన్న చిన్న అమౌంట్లు అయితే వేసుకోండి. కానీ ఇలా పెద్ద పెద్ద అమౌంట్స్ వేసేసి చీటీల్లో వాళ్ళ చేతుల్లో మీ కష్టమంతా ఎత్తుకోబోయేసి వాళ్ళ చేతుల్లో పెట్టి ఈరోజు వాళ్ళ వలన మీరు ప్రాణాలని కోల్పోయేటటువంటి పరిస్థితి మీరు తెచ్చుకుంటున్నారు. దయచేసి మీరు చీటీలు వేయకండి. మీకు మీ మనసుకి అనిపిస్తుంది కదా, ఇంత మేము కట్టగలుగుతాము, ఇంత మేము ఎత్తి పెట్టుకోగలుగుతాము, ఇంత మేము చేసుకోగలుగుతాము. గోల్డ్ కొనుక్కోండి, పోనీ గోల్డ్ కొనుక్కోండి, లేదంటే ఇంతని మీకు వచ్చిన దాంట్లోనే మీరు అకౌంట్లో వేసుకోండి, మీ బ్యాంక్ అకౌంట్ ఉంటుంది కదా అందులో వేసుకోండి, లేదు గోల్డ్కి ఇన్వెస్ట్మెంట్ చేసుకోండి. అంతేగాని ఈ చీటీల పేర్లతో మనం ఎంత కష్టపడుతున్నాం అనేది కూడా వాళ్ళు తెలుసుకోకుండా ఎదుటి వాళ్ళు చీటీలు వేస్తామన్న పేరుతో అన్న ఆ ఒక మోసపు పేరుతో, చీటీలు అనేటటువంటి ఆ మోసపు పేరుతో నిజంగా చాలామంది ప్రాణాలనైతే నిలవన తీసేస్తున్నారు అట్లాంటి ఓనర్స్.
కాబట్టి దయచేసి ప్రభుత్వం కూడా ఇలాంటి చీటీలు వేసేటటువంటి ఎవరైతే ఉంటారో, పెద్ద పెద్ద అమౌంట్స్ ఎవరైతే వేస్తూ ఉంటారో వాళ్ళకి ఖచ్చితంగా ఇట్లాంటి ఏదన్నా చీటీ వేస్తే పోలీసుల తరపు నుంచి ఏదన్నా ఒక లెటర్ రాసి మేము చీటీ స్టార్ట్ చేస్తున్నాము, దీనికి ప్రాసెస్ ఇలా ఉంటుంది, కట్టలేదా ఇలాంటి ప్రాసెస్ ఉంటుంది, లేటుగా కట్టారా ఇలాంటి ప్రాసెస్ ఉంటుంది, అసలే కట్టలేదా ఇలాంటి ప్రాసెస్ ఉంటుంది అనేది మాత్రం ఒక లెటర్లో కనుక మెన్షన్ చేసి ఇలా ఉంటుంది చీటీ ప్రాసెస్ అంటే ఇలా ఉంటుంది ఇలా ఉంటుంది అనేటటువంటిది కొత్త చట్టం ఏదన్నా కనుక చీటీల పేరుతో వచ్చేటటువంటి ఈ మోసగాళ్ళకి ఎవరైతే ఈ మోసగత్తెలు ఈ మోసగాళ్ళు ఎవరైతే ఉన్నారో ప్రభుత్వం ఇలా ఏదన్నా కనుక మెన్షన్ చేస్తే బాగుంటుంది అనేది, అమలు పరిస్తే బాగుంటుంది అనేది నాకు ఉద్దేశం. ఎందుకంటే ఇది 10 రూపాయలు 20 రూపాయలు కాదు కదండి, వాళ్ళ కష్టం కదండి. 1-2 సంవత్సరాలు వాళ్ళు ఎంతో కష్టపడి అన్నం తినుకో ఒక రోజులో 2 పూటలు తినో, ఒక పూట తినో, 2 పూటలు ఎత్తి పెట్టుకోనో, లేదంటే 2 పూటలు తిని ఒక పూట ఎత్తి పెట్టుకునేటటువంటి వాళ్ళు కూడా ఉంటారు కదండి ఆ డబ్బుతో. చెప్పండి, అలాంటి కష్టాన్ని ఎత్తుకొని పోయి వాళ్ళు నెల నెల బంగారం లాగా ఎత్తుకొని పోయి అక్కడ కూడబెట్టుకుంటుంటే అలాంటి మోసగత్తెలు మోసగాళ్ళు ఇలా మోసం చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటే ఇది ఎలా ఉంటుంది చెప్పండి సమాజానికి? వాళ్ళని చూసి ఇంకొంతమంది ఎలా చేయాలి చెప్పండి? ఎలా వాళ్ళు కుటుంబంలో తలెత్తుకొని తిరగాలి చెప్పండి? మేము ఇలా మేము మోసపోయామా, మా డబ్బంతా నన్ను ఏమంటారు అన్న భయంతో కూడా కొంతమంది ఇలా చేసుకునే వాళ్ళు ఉంటారు కదండి చెప్పండి. సో దయచేసి ఏదేమైనప్పటికి కూడా ఆడవాళ్ళు కొంతమంది ఎవరైతే చీటీలు వేసుకోవాలి చేయాలని అనుకుంటున్నారో ఖచ్చితంగా మీరు ఏది చేసినా సరే మీ ఇంట్లో వాళ్ళకి ఫస్ట్ మీ ఇంట్లో సంప్రదించండి. మీ ఇంట్లో వాళ్ళు ఒప్పుకున్న తర్వాత ఏదన్నా కనుక కొత్త నేను చెప్పినట్లుగా ఏదన్నా ఒక పెద్ద పెద్ద అమౌంట్స్ కనుక చీటీలు వేయాలని అనుకున్న వాళ్ళు ఎవరన్నా కనుక ఉంటే ప్రభుత్వం కూడా ఒక మంచి ఏదన్నా సిస్టమ్ కనుక అమలు పరిస్తే ఇలా గనక చేసుకుంటే ఇది మనకు కొంతవరకు చాలా బెస్టే. ఎందుకంటే ఇది ప్రభుత్వం ద్వారా మనం చీటీలు వేసుకునేది కాబట్టి పొదుపులు లోన్లు అనేది ఎలా వస్తుందో అదే విధంగా కూడా ప్రభుత్వం ఈ చీటీల విషయంలో కూడా ఏర్పాటు చేయాలన్నదే నా యొక్క అభిప్రాయం. నా ఉద్దేశాన్ని అయితే నేను తెలియజేశాను. కానీ ఏదేమైనప్పటికీ మీరు ఆడవాళ్ళు చాలామంది చాలా సెన్సిటివ్గా ఉంటారు. ఒకళ్ళు ఒక మాట మనల్ని అన్నారంటే మనం ఎదుటి వాళ్ళ ముందు ఎవరన్నా మనల్ని ఆ మాట అన్నారు అని అంటే ఒక మాట మనం తీసుకోలేము. అలా తీసుకోలేనప్పుడు కొంతమంది చాలా దారుణంగా ఆలోచనలు తెచ్చుకుంటూ ఉంటారు కొంతమంది. అలాంటి వాళ్ళు పోయినా సరే మాకు అందరితోటి అయిపోతుంది, అంటే ఎదుటి వాళ్ళ ముందు మమ్మల్ని అన్నారు కదా మేము ఇంకెందుకు బతకాలి, ఎదుటి వాళ్ళ ముందు మమ్మల్ని కించపరిచారు కదా మేము వాళ్ళ ముందు తలెత్తుకొని ఎలా తిరగాలి అన్న ఆలోచనలతో కూడా కొంతమంది ఇలా చేసుకునేటటువంటి వాళ్ళు ఉన్నారు. ఇలా ప్రాణాలను కోల్పోయిన వాళ్ళు నిజంగా ఎంతోమంది ఉన్నారు. చీటీల్లో మోసపోయో లేదంటే ఇంకొన్ని వేరే వేరే అలా మోసపోయి ఇలా జరుగుతూ ఉంది. ఈరోజు వాళ్ళ కుటుంబం ఎంతో నష్టపోయారు. కాబట్టి ఇలాంటి చీటీలు వేసి మోసం చేసినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా నిజంగా చట్టం కరెక్ట్ అయిన శిక్షని అమలు పరచాలన్నది ప్రత్యేకంగా నా ఛానల్ నుంచి నేను తెలియజేస్తున్నాను. ఇలాంటి వాళ్ళు ఎంత మోసం చేస్తూ ఉంటారో నిజంగా అలాంటి అమాయకమైనటువంటి మనుషులు మోసపోతూనే ఉంటారు ఇలాంటి వాళ్ళు ఉంటే. కాబట్టి ఇలాంటి వాళ్ళకి కరెక్ట్ అయిన శిక్ష అమలు పరచాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఆడవాళ్ళు కానివ్వండి, మగవాళ్ళు కానివ్వండి, ఎక్కడ మోసపోయినా సరే మీరు ధైర్యంగా నిలబడండి. ఫస్ట్ మీరు ఏదైనా సాధించుకోవాలి తప్ప ప్రాణాలు కోల్పోయి మన కుటుంబాన్ని కూడా నడి రోడ్డున పెట్టేటటువంటి పరిస్థితిని మీరు తెచ్చుకోకూడదు, మీరు చేయకూడదు. అది కరెక్ట్ కాదు కూడా. మన చేతులతో మనం ప్రాణం తీసుకోవడం కరెక్టే కాదు. మనం లేకపోతే మన పిల్లలు ఎంత బాధపడతారండి? అసలు వాళ్ళకి లైఫ్ ఉంటుందా చెప్పండి? మనం మన హ్యాపీగా మనం వెళ్ళిపోవాలనుకుంటాము. మన కుటుంబం పరిస్థితి ఏంటి? యజమానుడు కానీ యజమానురాలు కానీ ఉంటేనే కదండి ఆ కుటుంబానికి ఒక విలువ, ఒక వాల్యూ ఉంటుంది, ఒక ప్రేమ అనేది దొరుకుతుంది మెయిన్. కాబట్టి సో ఇలాగా ఎవరూ చేయకుండా చట్టం కరెక్ట్ అయిన శిక్ష వేస్తుందని మనస్ఫూర్తిగా మన ఛానల్ నుంచి కోరుకుంటూ మరొక వీడియోతో మీ ముందు ఉంటుంది. అంతవరకు సెలవు. నమస్తే, బాయ్.